హాయ్ అండి, welcome to Andhra recipes. Me Indira from Tanuku. నేను ఈరోజు చికెన్ మామిడికాయ పులుసుని చేసి చూపిస్తున్నానండి. ఈ చికెన్ మామిడికాయ పులుసు పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా రుచిగా ఉంటుందండి. అందుకే ఈ పులుసుని ప్రెగ్నెంట్ లేడీస్ చాలా ఇష్టంగా తింటారండి. అంతేకాదండి, ఈ పులుసు రైస్లోకి, రాగి సంగటిలోకి, గారెల్లోకి చాలా బాగుంటుందండి. అయితే ఇంత రుచికరమైన చికెన్ మామిడికాయ పులుసుని ఎలా ప్రిపేర్ చేయాలో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా అరకిలో స్కిన్తో ఉన్న చికెన్ తీసుకుని శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్, 2 టేబుల్ స్పూన్స్ కారం, పావు టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ కూడా ముక్కలకన్నిటికీ బాగా పట్టేలా బాగా కలుపుకోవాలి. మ్యారినేట్ చేసుకున్న ఈ చికెన్ని గంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకుని కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయ్యాక 2 పెద్ద ఉల్లిపాయలని ఇలా నిలువుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే 2 టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక గుప్పెడు జీడిపప్పులను కూడా వేసుకోవాలి. ఇప్పుడు గరిటెతో బాగా కలుపుకొని మూత పెట్టుకుని 5 నిమిషాలు మగ్గనివ్వాలి. ఉల్లిపాయలు, టమాటాలు బాగా మగ్గే వరకు ఇలా మూత తీసుకుని అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండాలి. ఉల్లిపాయలు, టమాటాలు మగ్గిపోయాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఉల్లిపాయలు, టమాటాలు బాగా చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టి కళాయి హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసుకోవాలి. ఇలా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని గంట సేపు పక్కన పెట్టడం వల్ల చికెను టెండర్గా, జ్యూసీగా బాగా వస్తుందండి. చికెన్ కూడా మూత తీసుకుని అప్పుడప్పుడు ఇలా కలుపుకుంటూ ఉండాలండి. చికెన్లో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయే వరకు చికెన్ని మగ్గబెట్టుకోవాలండి. ఇప్పుడు ఆయిల్లో మగ్గించిన ఉల్లిపాయ, టమాటా ముక్కల్ని మిక్సింగ్ జార్లో వేసుకుని
కొద్దిగా బరకగా ఉండేలా గ్రైండ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు మరీ ముక్కలుగా ఉండకూడదండి, అలానే మరీ మెత్తగా కూడా ఉండకూడదు. ఉల్లిపాయలు ఇలా కచ్చాపచ్చా ఉండాలి.
మరీ మెత్తగా గ్రైండ్ చేయకూడదండి, కొద్దిగా బరకగా ఉండాలి.
చికెన్ కూడా మగ్గిపోయిందండి. చికెన్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయింది. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న ఉల్లిపాయ టమాటా ముద్దని ఈ చికెన్లో వేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఉల్లిపాయ టమాటా ముద్ద వేసుకోవడం వల్ల పులుసు మరీ పలుచగా లేకుండా థిక్గా వస్తుందండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముద్ద చికెన్ ముక్కలకి బాగా పట్టేలా బాగా కలుపుకోవాలి. పచ్చి ఉల్లిపాయలను కూడా ఇలా గ్రైండ్ చేసుకుని వేసుకోవచ్చండి. కానీ పచ్చి ఉల్లిపాయల్ని గ్రైండ్ చేసుకుని వేసుకుంటే కర్రీ కొంచెం ఒగరుగా వస్తుందండి. అందుకే ఇలా ఆయిల్లో మగ్గించి గ్రైండ్ చేసుకుని వేసుకుంటే కర్రీ చాలా రుచిగా వస్తుందండి. ఇప్పుడు 1 లీటర్ నీటిని వేసుకోవాలి. పులుసు థిక్నెస్ ఎంత కావాలో దాన్ని బట్టి వాటర్ని పోసుకోవాలండి. మరీ పల్చగా పెట్టుకోవాలంటే కొంచెం వాటర్ ఎక్కువ పడుతుంది. కొద్దిగా చిక్కగా కావాలంటే ఇలా 1 లీటర్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు గరిటెతో బాగా కలుపుకొని 4 పచ్చిమిరపకాయలని ఇలా నిలువుగా చీల్చుకుని వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి 15 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఒక మామిడికాయ బద్దను తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. మామిడికాయని మీరు ఎంత పులుపు అయితే తింటారో దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకుని మామిడికాయని వేసుకోవాలండి. మామిడికాయ మరీ ఎక్కువైనా బాగుండదండి, కొద్దిగా తగ్గించుకుని వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని మరొక 10 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి. మిరియాల పొడిని ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చండి. కానీ ఇలా అన్ని పొడులు వేసుకుని ఉడికించుకుంటే పులుసు చాలా టేస్టీగా వస్తుందండి. ఇప్పుడు గరిటెతో ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని మరొక 10 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసి బాగా కలుపుకోవాలి. చికెన్ మామిడికాయ పులుసులోకి ఇలా ధనియాల పొడి, జీలకర్ర పొడి, పుదీనా, కొత్తిమీర వేసి ఇలా మరిగిస్తే పులుసు ఘుమఘుమలాడిపోతూ చాలా రుచిగా వస్తుందండి. పులుసు ఈ థిక్నెస్ ఉంటే సరిపోతుందండి. ఒకవేళ మీకు ఇంకా పలుచగా కావాలనుకుంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకుని మరిగించుకుంటే సరిపోతుందండి. చికెన్ కూడా ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు డిష్ అవుట్ చేసుకుందాం. చూడండి పులుసు ఎంత కలర్ఫుల్గా ఎంత యమ్మీగా ఉందో. ఈ పులుసు రైస్లోకి, రాగి సంగటిలోకి, గారెల్లోకి చాలా బాగుంటుందండి. ఎప్పుడు చికెన్ కర్రీ, చికెన్ ఫ్రైయే కాకుండా ఇలా అప్పుడప్పుడు పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా chikenpulusu పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. అందులోనూ మామిడికాయ వేసుకుని పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు టేస్ట్ చేద్దాం. పులుసుని ఇలా కలుపుతూ ఉంటే స్మెల్ మాత్రం ఘుమఘుమలాడిపోతుందండి.
చాలా బాగుందండి. పుల్ల పుల్లగా, కారం కారంగా, మామిడికాయ ఫ్లేవర్తో చాలా అంటే చాలా బాగుందండి. ఈ రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి.
అలాగే నేను చేసిన చికెన్ మామిడికాయ పులుసు మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇప్పటి వరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక డిఫరెంట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.